Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మన కోడి పిల్లలు అనేది వీక్ అయినప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్. వీడియో నచ్చితే మాత్రం పక్కా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషనల్గా ఉంటుంది. ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటున్నారో కోళ్ళు, లేకపోతే పెద్ద మొత్తంలో పెంచుకుంటున్నారో వాళ్ళ కోడి పిల్లలు అనేది అప్పుడప్పుడైతే సిక్ అవుతూ ఉంటాయి. ఇలా సిక్ అయినప్పుడు అయితే మనం ఎమ్మటే గ్రహించి ట్రీట్మెంట్ ఇచ్చుకోకపోతే మాత్రం మనమైతే చాలా నష్టపోతాం. సో నేనేంటంటే కొంచెం నేనైతే డిలే చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే నేనైతే బయటకు పోయి ఉండే. సో దానివల్ల అయితే కొంచెం డిలే అయింది. సో అయినా మీకైతే నేను చెప్తాను కొన్ని విషయాలు అనేది. దీని ద్వారా మీరు ఇప్పుడు ఈ వీడియోని ఫుల్గా చూసి చివరి వరకు చూస్తే మాత్రం మీకు కోడిపిల్ల సిక్ అయినప్పుడు ఎలా ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి, ట్రీట్మెంట్ ఇచ్చుకొని రికవర్ చేసుకోవాలనేది అయితే మీకైతే పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. వీడియోని అయితే కంపల్సరీ ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మొదటిగా వచ్చేసి మనకి ఎప్పుడైనా కోడిపిల్ల వీక్ అయినప్పుడు మనం గ్రహించుకోవాలి. ఎప్పుడైతే మనం రోజు పొద్దుగాల ఇచ్చి పెడతామో ఏ కోడిపిల్ల అయితే వీక్ అయిందో దాన్ని ఫస్ట్ మనమైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కొన్ని కారణాల వల్ల నేను లేకపోవడం వరకు అయితే కోడిపిల్ల నన్ను అయితే సిక్ అయినది ఆల్మోస్ట్. సో దీని అయితే నేను రికవర్ చేసుకుంటాను. ఒక 3 డేస్ నుంచి 5 డేస్ అయితే పడుతుంది రికవర్ చేసుకోవడానికి. కానీ ఇందులో అయితే 1-2 అయితే మోటాలిటీ అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది డిసీజ్ అనేది కొంచెం హై లెవెల్ ఉంది, చాలా రోజులు లేట్ అయ్యే వరకు. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే మనం ఏదైతే ఈ కోడి పిల్లల్ని కమ్ముతామో వాటిని అయితే మనం అయితే డిస్ఇన్ఫెక్ట్ తోటి, అంటే మనకి వెటర్నరీ షాప్లో దొరుకుతాయి ఫ్రెండ్స్, బయో బూస్టర్ అవి ఇవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి కొట్టండి. లేకపోతే మన ఇంట్లో డెటాల్ గిట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, డెటాల్ వాటర్లో కలిపి ఆ డెటాల్ తోటి అయితే మొత్తం కడిగేసేయండి. లేకపోతే అక్కడ చల్లండి, లేకపోతే పసుపు నీళ్ళు ఏదైనా, లేకపోతే ఒకవేళ మట్టి ఉందనుకో మీ దగ్గర, మట్టిలో కమ్మేస్తే మీరు ఏం చేయండి అంటే ఈ పేడ నీళ్ళు ఉంటాయి కదా, పేడ నీళ్ళు కొట్టండి. ఇలా అయినా ఏం లేదు, అవి అయితే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఉందో ఫస్ట్ బాగా ఎఫెక్ట్ అయిన కోడిపిల్లనైనా లేకపోతే మీకు ఇప్పుడిప్పుడే సిక్ అనిపిస్తున్న కోడిపిల్లని తీసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే కోడిపిల్లని అనేది వేరే కోడిపిల్లలకు తగలకుండా అయితే ఒకటి నుంచి ఒకటి అయితే డిసీజ్ తగలకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఏం చేసినా ఏదైతే వీక్ ఉందో చిక్కు తీసి అయితే పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చి మనకి కోడిపిల్లకు అనేది మంచి వెచ్చదనాన్ని అయితే మనం అయితే ప్రొవైడ్ చేయాలి. అది మీరు బల్బు త్రో చేస్తారో ఎట్లా చేస్తారో లేకపోతే వెచ్చని ప్రదేశంలో పెడతారో మనమైతే మంచి వెచ్చదనం అయితే కోడిపిల్లకు ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అంటే మనకి వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్ ఈ మధ్యలో. నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను వర్షాలప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే నష్టపోము అనేది, డిసీజ్ రాకుండా ఉండాలంటే ఏదైనా నెక్స్ట్ వీడియో కూడా తీస్తాను. సో ఇప్పుడైతే మనకైతే ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి టైంలో ఏంటంటే వెదర్ అనేది కొంచెం చల్లగా ఉంటుంది. చల్లగా ఉండడానికి కారణం ఏంటంటే కోడిపిల్ల వీక్ అయినా మనం రికవర్ చేసుకోవాలంటే మాత్రం దానికి మనం ఫస్ట్ ప్రొవైడ్ చేయాల్సింది మనమైతే వెచ్చదనాన్ని ప్రొవైడ్ చేయాలి. మనం వెచ్చదనాన్ని ప్రొవైడ్ చేయాలంటే ఒక బల్బ్ ఏర్పాటు చేసుకోండి. ఏదైనా అట్టపెట్ట లాంటిది తీసుకొని దాంట్లో బల్బ్ పెట్టుకొని ఒక చివర బల్బ్ పెట్టుకున్నాం అనుకో, దానికైతే మంచి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. లేకపోతే ఎక్కడైనా వెచ్చగా అయితే ఉండని చూసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేస్తారో అయితే చూసుకోండి. ఒక మార్నింగ్ ఎండపూట కూడా ఒక 10 మినిట్స్ అయితే కోడిపిల్లని అయితే పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇలాంటి టైంలో ఫీడ్ అనేది కోడిపిల్లకి చాలా ఇంపార్టెంట్. రికవర్ కావాలంటే ఇలాంటి టైంలో మనకి హైజీన్ అంటే మన యొక్క ఫీడర్లు డ్రింకర్లు అనేది నీట్గా కడిగేయండి. చెప్తున్నా కదా, మన చుట్టూ ఉన్న ప్లేసెస్ని కూడా మొత్తం ఫ్రెష్ చేసుకోండి. మొత్తం అది మీరు బయో ఇన్ఫెక్షన్ తోటి కొడతారో, దేనితో కొడతారో, డెటాల్ తోటి కడుక్కుంటారో అది మీ ఇష్టం. ఆవు పేడ, ఆవు ఉంటాయి కదా, అది సల్లాపి చల్లుతారో మీ ఇష్టం ఫ్రెండ్స్. ఆవు పేడతోటి ఏదో ఏదో ఒకటి చేసి అయితే అదైతే క్లీన్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఫీడర్ డ్రింకర్లు ఏవైతే ఉంటాయో అవి అయితే మంచిగా క్లీన్ చేసుకొని మంచిగా కడుక్కొని కడిగేసి మనకి ఎండకు పెట్టుకోండి. ఒక మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం ఎండకైతే ఒక 10 నిమిషాలన్నా పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే దాని మీద ఉన్న బ్యాక్టీరియా ఫామ్ అయినవి కూడా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మనకు వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ టైంలో మన కోడి పిల్లల్ని రికవర్ చేసుకోవాలంటే వచ్చేసి మనకు ముందుగా అయితే స్టార్టర్ ఫీడ్. స్టార్టర్ ఫీడ్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉండదు. సో దాన్ని కూడా నేను చెప్తా ఏం చేయాలనేది. ఈ టైంలో అయితే ఫీడ్ అనేది ఆల్మోస్ట్ నువ్వు ఫీడ్ వాటర్ అనేది కరెక్ట్ ఉంటేనే, ఫీడ్ వాటర్ మెడిసిన్ కరెక్ట్ ఇవ్వగలిగితేనే మనకి కోడి పిల్లలు అయితే రికవర్ అవుతుంది. అలాగే వచ్చేసి వేరే కోడి పిల్లలకు కూడా మనకి ఈ డిసీజ్ అనేది అటాక్ కాకుండా ఉంటుంది. మనం మొదటగా వచ్చేసి ఫ్రెండ్స్ స్టార్టర్ ఫీడ్ అందరికాడ ఉండదు కాబట్టి మనకైతే మంచి న్యూట్రిషన్స్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నదైతే మీకైతే చెప్తాను. విటమిన్స్ అంటే మనం ఇచ్చే వైమ్రాల్ దాని గురించి కూడా చెప్తాను. మనకు మంచి ఇప్పుడు ఈ టైంలో ఇచ్చే మన కోడి పిల్లలకి వేయాల్సింది మంచి న్యూట్రిషన్, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్నే తీయాలి. మీరు ఏం చేస్తారంటే కొంచెం మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్నని సన్నగా తరిగిన మొక్కజొన్న ఉంటుంది కదా, దాన్ని నూక టైప్లో ఉన్న మొక్కజొన్నను తీసుకొని కొంచెం వచ్చేసి రాగి పిండి ఉంటుంది, రాగి పిండి, రాగిని లేకపోతే సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు కూడా, సజ్జలు, రాగులు లేకపోతే ఈ మొక్కజొన్న పెట్టేసి మీరు మీ దగ్గర ఏ ఫీడ్ ఉందో, ఏ ఫీడ్ ఇవ్వాలనుకుంటున్నారో మీ దగ్గర ఉన్న ఫీడ్ని తీసుకొని అల్లా వచ్చేసి మనకి ఒక తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసి ఒక పించ్, ఒక చిటికెడు మీకు దగ్గర టెట్రాసైక్లిన్ పౌడర్ ఉన్నా లెగ్జిన్ పౌడర్ ఉన్నా ఒక చిటికెడు తీసుకోండి. ఒక చిటికెడు తీసుకొని ఆ ఫీడ్లో కలుపుకొని మీకు వీక్ అయిన చిక్కుకైతే ఇవ్వాలి. ఇది మాత్రం కంపల్సరీ. ఒకవేళ మీకు లెగ్జిన్ పౌడర్ ఎట్లా ఇవ్వాలో తెలియకపోయినా, టెట్రాసైక్లిన్ పౌడర్ ఎలా ఇవ్వాలని తెలియకపోయినా మన ఛానల్ అయితే ఉంటుంది, వాటి గురించి అయితే ప్రతి ఒక్క దాని గురించి అయితే ఉంటుంది, వెళ్ళైతే చూసుకోండి. మీరు చేయాల్సింది ఏంది, టెట్రాసైక్లిన్ పౌడర్ అయినా లెగ్జిన్ పౌడర్ అయినా తీసుకొని మనం వాటికి ప్రొవైడ్ చేసే ఫీడ్ ఉంటుంది కదా, ఆ ఫీడ్ అయితే కలపండి. కొన్ని వాటర్ పోసుకొని ఈ ఒక చిటికడు ఇది వేసుకొని ఏదైతే కోడి పిల్లని మన సైడ్ పెట్టుకుంటే దాన్ని ప్రొవైడ్ చేయాలి. అన్నిటికి పెట్టుకున్నా ఏం లేదు, ఎందుకంటే రాని వాటికి అటాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది కాబట్టి వాటికి యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. మీరు లెగ్జిన్ అయినా ఇలా ఒక 3 డేస్ చేయండి కంపల్సరీ. ఒకవేళ మీకు 3 డేస్ అయినా కూడా కోడిపిల్ల రికవరీ కాకపోతే ఒక 5 డేస్ చేసుకోండి. వచ్చేసి మనకి వాటర్లో ఏమి ఇచ్చుకోవాలంటే మీరు లివర్ టానిక్ అయినా మన ఆల్బరో కంపెనీకి సంబంధించింది ఉంటుంది, లివర్ టానిక్ అయినా లేకపోతే వైమ్రాల్ అయినా, ఈ రెండిట్లో ఏదో ఒకటి తప్పనిసరిగా అయితే మీరు ఇచ్చుకోవాలి. వాటర్లో కలపండి. ఇది కూడా మీకు ఎలా ఇచ్చుకోవాలని తెలియకపోతే, ఎక్కడ దొరుకుతుందని తెలియకపోతే అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి వీడియోస్, నేను అయితే తీసి పెట్టాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళైతే చూడండి. మీకు ఏం చేయాలి, వైమ్రాల్ అన్నా లివర్ టానిక్ అన్నా ఇది కూడా మీరు దాదాపు మీకు డిసీజ్ కొంచెం ఎక్కువ ఉందని అనిపించింది అనుకో, అన్ని కోడి పిల్లలకి ఇదే ప్రొవైడ్ చేయండి. కాకపోతే ఏంటంటే మనకు బాగా వీక్ అయిన కోడి పిల్లలు అనేది సపరేట్గా పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే వీటికి వచ్చింది వాటి అటాక్ కాదు. సో దీనికి మనకి ఇచ్చేది అన్నిటికీ కల్పించినాం అనుకో, దీనికి వచ్చింది కూడా దానికి వస్తుంది. దీన్ని సపరేట్ పెట్టుకోండి, దానికి అన్నిటికీ కలుపుకోండి, వైమ్రాలైనా ఇదైనా అన్నిటికీ కలుపుకొని ఫీల్డ్లో కూడా కలుపుకొని ఏం చేయాలంటే అన్నిటికీ ప్రొవైడ్ చేసి, ఎందుకంటే రాని వాటికి రాకుండా ఉంటుంది, వచ్చింది క్యూర్ అవుతుంది. ఇలా అయితే చేయండి.
ప్రతి ఒక్క నేను చెప్పిన మెడిసిన్ అయితే మన playlist లో ఉంటుంది. మంచిగా నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీకు లాస్ట్గా మంచిగా హైజీనిక్ ఉంచుకోండి. అది మొత్తం డిస్ఇన్ఫెక్టెంట్తో కడగండి, లేకపోతే డెటాల్ అన్న పోసి కడిగేసేయండి. ఫీడర్ డ్రింకర్లు కూడా మంచిగా కడిగేసేయండి. మనకైతే అక్కడ పరిశుభ్రంగా అయితే ఉంచుకొని మొత్తం ఒకటి రోగం వచ్చిన కోడి పిల్లని అయితే సపరేట్గా అయితే పెట్టేసేయండి ఫస్ట్, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి మంచి వెచ్చదనాన్ని అయితే ప్రొవైడ్ చేయండి. చల్లగా ఉంటే మాత్రం వాతావరణం, ఒక ఎండలో కూడా ఒక 10 మినిట్స్ పెట్టండి. మార్నింగ్ ఎండకి మంచి ఫీడ్ అనేది ఇవ్వండి. మంచి ఫీడ్లో టెట్రాసైక్లిన్ పౌడర్ అన్న లెగ్జిన్ పౌడర్ అన్న మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అదైతే కలిపి అయితే ఇచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన వాటర్లో అయితే వైమ్రాలు ఉంటాయి, వైమ్రాల్ లేకపోతే లివర్ టానిక్ అయితే లివర్ టానిక్ ఒక 3 డేస్ కంటిన్యూగా అయితే మీరైతే ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు డిసీజ్ వచ్చింది క్యూర్ కాకపోయినా ఏమైనా నలత కనిపించిన 5 డేస్ వరకు అయితే ఇలా కంటిన్యూ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 99% అయితే ఇది వర్క్ అవుతుంది. ఇంకా ఆర్గానిక్ కూడా చేసుకోవచ్చు, కానీ ఆర్గానిక్ అనేది 50-50% ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఎక్కువ ఆర్గానిక్ చెప్పాను, ఎందుకంటే చాలామందికి అయితే ఇష్టంగా పెంచుకుంటారు కోళ్ళు అనేది. కొందరు ఏంటంటే ఇదే బిజినెస్గా పెంచుకుంటారు, అలాంటి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మాత్రం ఇదే. సో దీనికన్నా బెస్ట్ అయితే ఏముండదు. నేనైతే మీకు చెప్తున్నాను ఫ్రెండ్, ఇలా అయితే చేసుకోండి. కంపల్సరీ అనేది కోడ్ అనేది అయితే వీక్ అయిన కోడ్ అయితే క్యూర్ అవుతుంది. చాలా హెవీగా అది 99% డిసీజ్ అయ్యి వచ్చిందనుకో దాన్ని బతికడం కష్టం. కానీ మనం ఇలా చేయడం వల్ల ఏంటంటే మన చనిపోని కోడి కూడా చనిపోకుండా ఉంటాయి, మన డిసీజెస్ రాని కోళ్ళు కూడా డిసీజెస్ రాకుండా అయితే ఉంటాయి. లేకపోతే ఏమవుతుంది, మనం లైట్ తీసుకున్నాం అనుకో, నేను ఇప్పుడు లైట్ తీసుకున్నా అంటే లైట్ అంటే నేను ఇక్కడ లేని ఫ్రెండ్స్, ఇక్కడ లేని వల్ల ఏమైందంటే వాటికైతే వచ్చింది బియ్యం వేయడం వల్ల మా వాళ్ళు బియ్యం వేసారు, కొంచెం అవి వర్షంలో తడిసి ఆ బియ్యం తినడం వల్ల ఈ కోడి పిల్లలు ఇలా సిక్ అయినా నాకు అర్థమైపోయింది. సో నేను ఇలా లేవడం పని ఇలా అయింది, అది నాకు తెలిసి 1-2 వీక్ అయ్యింది, అది మొత్తానికైతే అంటియబోతుంది. సో నేను ఇలాంటి టైంలో జాగ్రత్త పడతాను, నేను అన్నిటికీ సేమ్ కోర్స్ వాడతా. వాడడం వల్ల ఏంటంటే రాని కోళ్ళకు రాకుండా ఉంటుంది, ఏదైతే డిసీజ్ ఇప్పటివరకు రాలేదో అది రాకుండా ఉంటుంది. దానికనేది మంచి ఇమ్యూన్ సిస్టమ్ పెరిగి మనం మెడిసిన్స్ చేయడం వల్ల అది రాకుండా ఉంటుంది. వచ్చిన కోళ్ళు క్యూర్ అయ్యడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. 1-2 మోటాలిటీ అవుతుంది. కొంచెం మనం ఎక్కువసేపు డిలే చేస్తే మాత్రం 1-2 మోటాలిటీ అయితే మనం ఎమ్మటే చూసుకున్నాం అనుకో, ఇప్పుడు మనం పొద్దుగాల మార్నింగ్ ఇచ్చి పెడతాం కోళ్ళని ఇచ్చి పెట్టినప్పుడు మనం చూసుకున్నాం ఏదైనా నలత ఉందనుకో దాన్ని పక్కకు వేసుకొని మనం క్యూర్ చేసుకున్నాం అనుకో, అది వేరే దానికి పాకకుండా ఉంటుంది, మనకి ఎట్లాంటి మోటాలిటీ లేకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్. అలాగే వచ్చేసి నెక్స్ట్ అయితే మీకోసం అయితే వీడియోలో ఫ్రెండ్స్, వర్షాకాలం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కోడి పిల్లలు అనేది మోటాలిటీ లేకుండా అంటే చనిపోవద్దంటే వర్షాకాలంలో ఏం చేయాలనేది అయితే నేనైతే ఒక వీడియో అయితే తీస్తా ఫ్రెండ్స్. కంపల్సరీ నెక్స్ట్ వీడియో అదే తీసి పెడతాను. వీడియో మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఏం లేదు, మీరు వీడియోని లైక్ చేసి ఉంటే నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నేను మరిన్ని వీడియోస్ కోసం నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే మీరైతే మంచి బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది friends. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మేము ముందు ఉంటాం.